కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేట మెయిన్ రోడ్డుపై ఆందోళన చేస్తున్న మత్స్యకారుల ఉద్యమానికి యూనియన్ నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా మత్స్యకారుల నాయకులు సిహెచ్ చిన్నా మాట్లాడుతూ సముద్రంలో వేసిన ఫార్మా పరిశ్రమల పైప్ లైన్ తొలగించాలని, దీంతో మత్స్య సంపదకు నష్టం వాటిల్లి తమ జీవనాధారం ప్రశ్నార్థకంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పలుమార్లు నిరసన తెలిపినా ఫలితం లేకపోయిందన్నారు. అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వేలాది మందితో ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. అనంతరం ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ శనివారం వారిని కలిసి సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రజల సంక్షేమం తాను కోరుకుంటానని, దీని పరిష్కారానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకారుల యూనియన్ అధ్యక్షుడు కర్రి చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సిహెచ్ రమణి, స్థానిక కమిటీ నాయకులు కంబాల దాస్బాబు, పల్లెటి బాపన్నదొర, ఉమ్మడి చిన్న తదితరులు పాల్గొన్నారు.
మాది యు కొత్తపల్లి మండలం కోనపాపపేట. మేము సాంప్రదాయ మత్స్యకారులు అండి. మరి భావి తరాల నుంచి కూడా సముద్రంలోనే మా తెగంతా కూడా సముద్రంలోనే బతుకుతారండి. నూటికి తొంభై మంది కూడా సముద్రం వేటకి వెళ్తారు, బారుకి వెళ్తారండి. అది పదిహేను రోజులకు ఒకసారి వస్తారండి. తుఫాన్లు వస్తే మరి ఎన్ని బోట్లు ఒడ్డుకొస్తాయో, ఎన్ని బోట్లు పోతాయో, ఎంతమంది పోతారో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే మా బతుకు తెరువు అనేది చాలా కత్తి మీద సోమలాంటిదండి. నడి సముద్రంలో నడి సముద్రంలో జీవనోపాధి చేసే బతుకులండి మరి. మరి ఇలాంటి ప్రాంతంలో, ఇలాంటి కోస్తా తీరంలో మరి కాకినాడ ఎస్ఐకి సేకరించిన భూముల్లోనూ మరి అరవిందో ఫ్యాక్టరీ, దివీస్ ఫ్యాక్టరీ అని ఇలాంటి కెమికల్ ఫ్యాక్టరీలు, ఫార్మా ఫ్యాక్టరీలు తయారు చేసి దాని ద్వారా వచ్చే వ్యర్థజలాలన్నీ కూడా పైప్ లైన్ ద్వారా సముద్రానికి వదిలి మా మత్స్య సంపద పాడు చేయడానికి కంకణం కట్టుకున్నారు. మరి ఈవేళ దాని మీద మేము ఉద్యమాలు ఎన్నోసార్లు చేసాము. ఇప్పుడు నిన్నైతే చాలా తీవ్రస్థాయిలో చేసాము. మరి కలెక్టర్ గారు ఏదో కొంత హామీ ఇచ్చారు. మరి హామీ రేపు సోమవారం రమ్మంటున్నారు. సోమవారం కానీ ఆ ఇచ్చిన హామీ నిలబెట్టకపోతే ఇంకా తీవ్రస్థాయిలో చేస్తాం.
ఏ ప్రభుత్వం అయినా ఏ కంపెనీ అయినా ఒక నష్టం వాటిల్లుతుందంటే ఆ నష్టం పూరించే భర్తీ చేసిన తర్వాతే వాళ్ళు కంపెనీ పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే. కాబట్టి వెంటనే మా గ్రామాలకి న్యాయం చేయాలి. మేము కంపెనీ వద్దని చెప్పేసి మేము అనట్లేదు, మీరు కంపెనీ పట్టుకోండి. కంపెనీ పెట్టుకున్న తర్వాత మా ప్రజలకి ప్రత్యామ్నాయంగా దాని మీద జీవనం సాగిస్తున్నాం కాబట్టి మా మా ప్రజలకి అందరికీ కూడా దాని మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి మాకు ప్రత్యామ్నాయంగా మీరు ఎలా అయితే న్యాయం చేయాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎంపీ గారికి కూడా మేము విన్నపించుకుంటున్నాం. మాకు తక్షణమే సహాయం చేయాలని కంపెనీ యాజమాన్యం వారు, అలాగే ప్రభుత్వాలు కూడా మాకు తక్షణమే సాయం చేయవలసిందిగా కోరుచున్నామండి.
ఉంది. ఈ గ్రామంలో అత్యధికం అంతా కూడా మత్స్యకారులు ఉంటారు. మత్స్యకారులంతా సముద్రం మీద వేటకి జీవనోపాధి చేసుకుంటారు. కుటుంబం అంతా కూడా ఇక్కడ జీవనోపాధి చేసుకుని మరి సముద్రం మీద ఆధారపడి ఉండే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇక్కడికి మన కాకినాడకి ఎస్ఈజెడ్ రావడం జరిగింది. ఎస్ఈజెడ్ ఏరియాకి సంబంధించి కూడా ఇంచుమించుగా పదివేల ఎకరాలు అప్పుడు ప్రభుత్వము కేటాయించడం జరిగింది. దాని మీద రైతులు కూడా చాలా ఉద్యమాలు చేశారు. సుప్రీంకోర్టులోకి వెళ్ళాక వాళ్ళకి న్యాయం జరిగింది జరగకపోవటం వల్ల మరి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు మొన్న ఎలక్షన్ లో మాట ఇచ్చి వాళ్ళకి రెండు వేల ఎకరాలు తిరిగి ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు అరవిందో అప్పుడు ఓఎన్జీసీ ఉండేది, తర్వాత జిఎంఆర్కి అయింది, జిఎంఆర్ నుంచి ఇప్పుడు అరవిందో గారు రావడం జరిగింది. ఈ అరవిందో కంపెనీ వచ్చిన తర్వాత తొండంగి మండలం మన ఉప్పాడ కొత్తపల్లి మండలంలో యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా తొండంగి మండలంలో హైయెస్ట్ గా మరి పోర్టు నిర్మాణానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా సముద్రం నుంచి ఉప్పు నీటిని మంచినీటిగా చేసుకోవడానికి ఆ పైప్ లైన్ వేయడం కూడా జరిగిందని వారు చెప్పడం జరుగుతుంది. అయితే మత్స్యకారుల యొక్క వీళ్ళందరూ కూడా ఏంటి ఇబ్బంది పడుతున్నారంటే బోట్స్ మీద వేటకి వెళ్ళినప్పుడు వాళ్ళు బోట్లు తగిలిపోయి బోట్లు పాడవడం ఆ ఆ పైప్ లైన్లకి, అదే విధంగా వలలన్నీ కూడా చిరిగిపోయి పాడైపోవటం. ఎందుకంటే వల అంటే సామాన్యమైనది కాదు, ఒక డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయలు ఉంటది. బోట్ అంటే పది నుంచి పదిహేను ఇరవై లక్షల రూపాయలు విలువ ఉండే బోట్లు. ఇవన్నీ కూడా నష్టపోవడం వల్ల ఒక బోటు మీద ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కాదు, ముప్పై మంది వ్యక్తులు ఇంచుమించుగా సుమారుగా ముప్పై అంటే ముప్పై కుటుంబాలు ఈ రకంగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మా జీవన భృతికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మాకు న్యాయం చేయాలి, దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంగా రెండు నెలల క్రితం ఒకసారి వీరు నాలుగు రోజులు ఈ దీక్షలు చేయడం జరిగింది. మళ్ళీ అప్పుడు కలెక్టర్ గారు కమిటీ వేయడం వల్ల ఆర్డీఓతో fish fisheries department, labour department, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ తో వేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా పరిష్కారం రాలేదని చెప్పి వీరు మళ్ళీ ఇప్పుడు ఆందోళన చేపట్టడం జరిగింది. అంచేతనే మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం. తప్పకుండా మత్స్యకారుల జీవన భృతికి కానీ మత్స్యకారుల వేటకి కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే దానికి పరిష్కార మార్గం చూపించాలి. మత్స్యకారుల యొక్క న్యాయమైన కోరికని తప్పనిసరిగా వాళ్ళందరూ ఆ న్యాయమైన కోరికని తప్పనిసరిగా తీర్చాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి రేపు నాయకులను అందరినీ కూడా ఆర్డీఓ గారు సోమవారం మీటింగ్ పెట్టడానికి నాయకులు రమ్మన్నారు. ఆ నాయకులతో మాట్లాడిన తర్వాత మేము కూడా ఏ విధంగా చేయగలం అనేది చెప్తాం.
రే తమ్ముడు అందరూ కూర్చోండి రా. ఒరే మనం మాట్లాడుకోవాలి, కూర్చోండి రే
కలెక్టర్ గారితో అరవిందో కంపెనీతో కూడా మేము కూడా మాట్లాడి తప్పకుండా మత్స్యకారులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కూర్చోండి కూర్చోండి.